నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఈరోజు రాజమహేంద్రవరంలో అలిమ్కో సంస్థ Ministry of Social Justice and Empowerment సంబంధించి రాజమండ్రిలో సుమారుగా 601 మంది రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. వివిధ పరికరాలు, ఆర్టిఫిషియల్ లింబ్స్ దగ్గర నుంచి, ఆర్టిఫిషియల్ ఎల్బోస్ దగ్గర నుంచి, చెమిటి మిషన్ల దగ్గర నుంచి, బ్యాటరీ ఆపరేటెడ్ ట్రైసైకిల్స్ దాని నుంచి హ్యాండ్ ఆపరేటెడ్ ట్రైసైకిల్స్, అదేవిధంగా వీల్ చైర్స్, ఇట్లాగా సుమారుగా 601 మందికి 1,21,00,000 రూపాయలతో ఇవాళ కేంద్ర ప్రభుత్వము మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ అందిస్తూ ఉన్నారు. దాంతోపాటు దీంట్లో మ్యాచింగ్ గ్రాంట్ కిందన నా ఎంపీ ల్యాడ్స్ నుంచి సుమారుగా 33 లక్షల రూపాయలు జరిగింది. ఒక్కొక్క బ్యాటరీ ఆపరేటెడ్ ట్రై సైకిల్ కూడా చూస్తే ఒక్కొక్కటి 50,000 రూపాయలు విలువ చేసే ట్రై సైకిల్ మరి వాళ్ళందరికీ కూడా ఉచితంగా అందిస్తూ ఉన్నాం. నాకు ఒక్కటి అర్థం కాని అంశం ఏంటంటే, గతంలో ఉన్న ఎంపీలు ఏం చేశారు అని అడుగుతా ఉన్నా. అంటే కేంద్ర ప్రభుత్వం అనేది ఒక మహాసముద్రం, అందులో మనము అక్కడ కూర్చుని మన ప్రజలకి ఏం చేయగలం అనే అంశాలపైన పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన బాధ్యత మరి ఎంపీల పైన ఉంటుంది. మరి ఇవాళ ఈ యొక్క 1,21,00,000 రూపాయలతో ఇంతమంది దివ్యాంగుల్ని మనం ఆదుకుంటా ఉన్నామే, సుమారుగా 600 మంది దివ్యాంగులు. ఈ ఒక్కదాంతో ఆగదు, ఇది నిరంతర ప్రక్రియ. ఇంకా ఎంతమంది అయితే దివ్యాంగులు ఉన్నారో నా పార్లమెంట్ పరిధిలో, నా రాజమహేంద్రవరం నగరంలో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా అందజేసే బాధ్యత పూర్తి స్థాయిగా తీసుకుంటాం. ఇవాళ నిజంగా నాకు చాలా ఆనందం అనిపిస్తా ఉంది. ఎందుచేతనంటే వాళ్ళు నడవలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు దివ్యాంగులు, వాళ్ళకి ఒక బ్యాటరీ ఆపరేటెడ్ కూర్చుంటే పెట్రోల్తో కూడా ఖర్చు ఏమి ఉండదు, అతి తక్కువ పవర్ బిల్, కరెంట్ ఛార్జ్ అవుతుంది. వాళ్ళు హ్యాపీగా నైట్ టైం ఛార్జ్ పెట్టేసుకుంటే ఇది సుమారుగా 60 కిలోమీటర్ల పాటు వన్ టైం ఛార్జ్ పెడితే 60 కిలోమీటర్ల పాటు ఇది ప్రయాణం జరుగుతూ ఉంటుందని అధికారులు చెప్తా ఉన్నారు.
ఎన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారు సార్?
ఇవాళ 217 బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్, 78 ట్రై సైకిల్స్, అదేవిధంగా ఆర్టిఫిషియల్ లింబ్స్ కానీ లేకపోతే ఇయర్ మిషన్స్, చెవిటి మిషన్స్ కానీ ఇవన్నీ కూడా అందిస్తూ ఉన్నాము. మరి రాజమండ్రిలో ఉన్న ప్రజలు, దివ్యాంగులు అందరికీ కూడా ఇంకా రాబోయే రోజులు ఎవరైతే మిస్ అయి ఉన్నారో వాళ్ళు కూడా అందించే బాధ్యత తీసుకుంటారు.